హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు పట్నం గోంగూర పుల్లగూర అండి. దానికి కావాల్సిన పదార్థాలు: పట్నం గోంగూర అండి, 2 కట్టలు తీసుకున్నా. ఇవి ఒక 50 గ్రామ్స్ పచ్చిశనగపప్పు అండి, ముందుగా నానబెట్టుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక మిడిల్ సైజ్ ఆనియన్ అండి, 2 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం లిటిల్ బిట్ చింతపండు అండి, తెల్లవాయలు, పచ్చిమిరపకాయలండి, ఇవి బాగా కారంగా ఉన్నాయి. తాలింపుకు తాలింపు గింజలు, నూనె అండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక శర్వ తీసుకొని అందులో నానబెట్టిన పచ్చిశనగపప్పు అండి, శనగబ్యాళ్ళు నానబెట్టుకోవాలి ఒక గంట. పచ్చిమిరపకాయలండి, వీటిని ఇట్లా తుంచుకోవాలి. పట్నం గోంగూర పుల్లగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఒక లిటిల్ బిట్ చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, తెల్లవాయలండి, పచ్చి తెల్లవాయలు, టమాటాలండి, ఎర్రగడ్డలండి, ఎర్రగడ్డ ముక్కలు, లాస్ట్గా కడిగి పెట్టుకున్న గోంగూర అండి. ఒక స్పూన్ ఆయిల్, రుచికి తగినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, నీళ్ళండి, 150 ml water పోసిన మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకోవాలండి. మిడిల్ సైజులో మంట పెట్టుకోవాలండి. కొంచెం బాగా ఉడకాలండి. 20 గోంగూర అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇట్లా మనం పట్టుకుంటే పప్పు మెత్తగా అయింది చూడు. పప్పు శనగబ్యాళ్ళు బాగా ఉడికిపోయి లాస్ట్గా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇది ఈ గోంగూర పుల్లగూర టేస్ట్నే మార్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలండి, బాగా బాగా ఎనపాలండి. ఇట్లా ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసుకోండి, కొంచెం ఉప్పు పడుతుంది. చూడండి, బాగా వెనిపిన తర్వాత పుల్లగూర ఎట్లా వచ్చిందో. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. డైరెక్ట్గా ఇట్లా కూడా తినేయచ్చు, తాలింపు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. తాలింపు చూసేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అండి, తాలింపు ఎప్పుడు దూరగా వేగాలండి, లేకపోతే దాని టేస్టే బాగుండదు. మాడకూడదు, బాగా వేగాలి. తాలింపులోనే ఉంటుంది ఏ కూరకైనా రుచి. చూడండి, దోరగా వేగినాయి. ఇప్పుడు దీన్ని అదిరిపోయే పట్నం గోంగూర పుల్లగూర అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.